హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో యోమికకి అక్కడ బాయ్ చెప్పి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో మనం ఇక్కడ క్లాతింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. సో దాని గురించి, ఎందుకంటే మనం ఇక్కడ హాలిడేస్కి వచ్చాం కదా, ఎంత ఒక 1 వీక్ ఉంటానండి అంతే. సో ఈ 1 వీక్ ప్లాన్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ కూడా మనము బట్టలు అనేవి తెప్పించాము. బట్టలంటే ఏమనుకుంటున్నారు? సో మన saree business అండి. యాక్చువల్లీ మనం వైజాగ్లో చేస్తున్నాం కదా, ఇక్కడ నేను సడన్లీ ఒక 1 వీక్ వచ్చానన్నమాట. సో అక్కడున్నా ఎక్కడున్నా మన బిజినెస్ అనేది ఆన్లైనే కాబట్టి సో ఇక్కడ కూడా కొన్ని శారీస్ తెప్పించాము సేల్ చేయడానికి. ఇక్కడున్న కొన్ని డేస్ మనం సేల్ చేద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడున్న దగ్గర ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే ఎక్కడైనా కానీ యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తామండి. నేషనల్ చేసాం, ఇంటర్నేషనల్ చేసాం, ఎక్కడికైనా చేస్తాము. సో ఈరోజు మన saree పార్సిల్ వచ్చింది ఇక్కడికి, కానీ ఇక్కడున్న 1 వీక్ చేయడానికండి, తర్వాత కాదనమాట. సో 1 వీక్ మాత్రమే ఉంటాం, తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తాం. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న సరుకు మనం ఇక్కడ తేవడానికి అవ్వదు అని చెప్పి నేను మళ్ళీ బుక్ చేశానండి సూరత్ నుంచి. నేను వచ్చే ముందు బుక్ చేశాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్తే మన బిజినెస్ ఎట్లాగా ఏంటి అని చెప్పి ఆలోచించి ఒకసారి మనం ఇక్కడ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పెడదాము అని చెప్పి సో ఇట్లా. సో మన శారీస్ అనేవి ఒంగోలుకి వచ్చాయండి. ఒంగోలు ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చాయి. మనం వెళ్ళి శారీస్ అనేవి తెచ్చుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాం. నేను అమ్మ వెళ్తున్నాం. పిల్లలిద్దరిని నాన్న దగ్గర వదిలిపెట్టి వెళ్తున్నాం అనమాట. సో యాక్చువల్లీ ఇది కొంచెం కష్టమే నాన్న దగ్గర వదిలిపెట్టడము అంటే. సో ఇంకా తప్పదు కదండి మనకి, అప్పుడప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి. నేనైతే తలకి ఫుల్ నూనె పెట్టేసున్నానండి ఆ ముందు రోజే. అంటే ఇంత ఫాస్ట్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, కానీ చాలా ఫాస్ట్గా వచ్చేసింది. సర్లే ఇంకేముందిలే, మన ఊరేగా మన పల్లెటూరేగా అని చెప్పి ఇంకా అట్లా రెడీ అయిపోయి బయలుదేరిపోయి వచ్చేసాను అనమాట. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారండి నాకు మన ఒంగోలులో. మేము నిన్ననే వచ్చాము, సెల్ఫీస్ కూడా దిగారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుందండి అలాంటివన్నీ చూసినప్పుడు. మ్యాంగోస్ అయితే రోడ్ల మీద మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి, అసలు మామూలుగా లేవన్నమాట. తీయగా కూడా ఉన్నాయండి. అమ్మ ఇంక నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మ మాత్రం నా వెంటే ఉంటుందండి. సో ఇంకా మేమిద్దరం కలిసి వెళ్తున్నాం, మా పార్సల్ తెచ్చుకుందాము అని చెప్పి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం కదా ఇక్కడ బట్టలు అవి తెప్పించడం, ఇంతకుముందు ఎప్పుడు మనం తెప్పించలేదు, మనమంతా హైదరాబాద్లోనే కాబట్టి నేను ఒక్కదాన్నే వెళ్ళి తెచ్చుకునేదాన్ని హైదరాబాద్ అయితే. మనకు వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తే అక్కడి నుంచి నేను బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకునేదాన్ని హైదరాబాద్లో కూడా. సో హైదరాబాద్లో ఏంటంటే ఇంటికి కూడా వస్తాయి కొన్ని పార్సిల్స్ మనకి, కొన్ని ఆర్టీసీకి వస్తాయి, కొన్ని ఇంటికి కూడా వస్తాయి. సో ఇంటికి వచ్చాయి, ఇంటికి వస్తాయి. కొన్ని క్యాష్ ఆన్ డెలివరీస్ కూడా ఉంటాయండి సూరత్వి. కొన్ని ఏంటి అంటే క్యాష్ ఆన్ డెలివరీస్ అయితే ఉండవన్నమాట. సో ఇంక అట్లాగా ఫుల్ ఎండలు అయితే మామూలుగా లేవండి, చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో బస్ స్టాప్ వచ్చేసి బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసాము. సో ఇది ఒంగోలు బస్ స్టాప్. ఇక్కడే ఒక ఫ్రూట్ జ్యూస్ షాప్ అయితే ఉందండి. ఇంక ఇక్కడ చల్లగా తాగుదామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. తాగేసి లోపలికి వెళ్దాంలే. నేను బయటకు వస్తే మాత్రం ఫుడ్ తింటానండి, జ్యూసెస్ తాగుతాను. ఇంకా నేను ఆలోచించను అనమాట డైట్ గురించి, దేని గురించి. సో ఇంక ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల ఉంటుందండి మనకి. అంటే చాలామంది బిజినెస్ చేసుకుంటూ ఉంటారు కదా, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి సరుకు ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటా ఉంటారు. సో వాళ్ళు ఇట్లా ఆర్టీసీ నేను కూడా పల్లెటూరులోనే ఉన్నాను కదండి. మా అమ్మ వాళ్ళ ఊరు ఒంగోలు పక్కన అమ్మనబ్రోలు అనమాట. సో చాలామంది ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఉండుంటారు, మేబీ మేము వచ్చి తీసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చండి ఇక్కడికి, నో ప్రాబ్లం అనమాట. నేనైతే వద్దని చెప్పట్లేదు, ఎందుకంటే ఇంట్లోనే కాబట్టి మేము అమ్ముతుంది, బయట షాప్ అలాంటిది ఏం లేదండి. సో చెప్తాను నేను మీకు, దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి చూసి తీసుకోవడానికి, ఓకేనా. మనకి ఇప్పుడు ఎక్కువ ఆన్లైనే అండి, మేమైతే ఆఫ్లైన్ అయితే ప్రిఫర్ చెయ్యమన్నమాట, ఎక్కువగా ఆన్లైనే మా దగ్గర అయితే. సో కావాలనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చు అనమాట. సో మేమైతే వెళ్ళి తీసుకొచ్చేసామండి పార్సిల్. మనము ఒక ఓటీపీ కూడా చెప్పాల్సి ఉంటుంది వాళ్ళకి, పార్సిల్ వాళ్ళకి ఓటీపీ కూడా చెప్పాల్సి ఉంటుంది. సో అలా ఓటీపీ చెప్తే మనకి చక్కగా మన పార్సిల్ అనేది మనకి ఇచ్చేస్తారు. ఫస్ట్ ఎల్ఆర్ నెంబర్ చెప్పాలి, తర్వాత ఓటీపీ చెప్పాలి. కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుందండి. ఫస్ట్ టైం తెప్పించాను, ఎలా ఉంటుంది ఏంటి అసలు వస్తాయి రావు ఇక్కడికి బట్టలు అనే ఉద్దేశంతో చూసి తెప్పించాను అనమాట. నేను ఎన్ని ఒక 100 శారీస్ అయితే తెప్పించానండి. పెద్ద పార్సిల్ వచ్చింది. మాకు 2 టైమ్స్ కాల్ చేసి చెప్పారు, మీ పార్సిల్ వచ్చింది తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని చెప్పి. సో అందుకు వెంట వెంటనే వెళ్ళి తెచ్చుకున్నాం. నాకైతే ఎన్నో డేస్ పట్టలేదండి, ఒక 4 డేస్ పట్టింది అనమాట సూరత్ నుంచి మనకి ఒంగోలుకి రావడానికి. నేను ఇంకా ఒంగోలు వెళ్ళి తెచ్చుకున్నాను కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే, ఒంగోలు నుంచి మళ్ళీ మా ఇంటికి రావడం ఒక ఎత్తు అనమాట. సో అంతలోకి నాకు మధ్యలో ఛార్జింగ్ కూడా అయిపోయిందండి. ఛార్జింగ్ అయిపోవడం వల్ల మళ్ళీ ఆ బస్ స్టాండ్లో తిరిగి ఛార్జింగ్ పెట్టుకొని, మీకు నేను చెప్పేది ఒకటే అండి, మీరు ఏదన్నా ఇంపార్టెంట్ వర్క్ గురించి వెళ్తున్నప్పుడు కంపల్సరీగా ఛార్జర్ అనేది బ్యాగ్లో వేసుకోండి, లేకపోతే ఇబ్బంది ఇబ్బంది అయిపోతుందండి. ఇంకా ఈరోజు ఇప్పుడే హెడ్ బాత్ చేసున్నాను, దేవుడికి దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకొని మనము పువ్వులు పెట్టి అంతా అలంకరించేసి దీపం అదంతా పెట్టేసుకొని ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ టైం మన బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి తప్పకుండా. సో మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత యథావిధిగా మన బిజినెస్ అనేది రన్ అవుతుందండి. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ టైం కదా, సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా పెడతానే ఉంటానండి. అంటే ఎక్కడుంటే అక్కడ మనది ఆన్లైనే కాబట్టి ఎక్కడుంటే అక్కడ రన్ చేస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ ఉన్నాను కాబట్టి 1 వీక్ ఇక్కడ తెప్పించాను నేను. సో 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయి, కలర్స్ ఉంటాయి, షేర్ చేస్తాను మొత్తం చూడండి.
ఖచ్చితంగా అసలకి ప్రైస్ చూసారంటే ఇంత మంచి saree ఇంత తక్కువ ప్రైజా అని అంటారనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటది. సో, కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్‌గా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇదొచ్చేసి మీకు మంగళగిరి సిల్క్‌లో ఇది ఏ డిజైన్ అంటారు అంటే మనకి మంచి పౌచ్ ప్యాకింగ్‌లో వచ్చింది saree. కలంకారీ డిజైన్. దీని మీద మీకు రాసి కూడా ఉంటదండి. మంగళగిరి సిల్క్‌లో కలంకారీ డిజైన్ అన్నమాట. చాలా బావుంటుంది. సూపర్ అన్నమాట. మొత్తం అంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. ఫుల్ కలంకారీ బ్లాక్‌లోనే యూనిఫామ్‌లోనే వచ్చింది ఈ saree అయితే. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తానులెండి. మీరు చూడొచ్చు. ఈ saree ప్రైస్ కూడా నేను ఓపెన్ చేసినప్పుడు చెప్తాను. మీరు చూసి తీసుకోండి. ఓకేనా? మొత్తం అన్నీ కూడాను ఇవైతే మంచి పౌచ్ ప్యాకింగ్‌లో వచ్చేసాయి. నెక్స్ట్ వేరేవి కూడా ఉన్నాయి. మంచి డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా చీప్ ప్రైస్ అండి. చీప్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. అంత తక్కువ ప్రైజు. నేనైతే కొంచెం భయపడ్డాననమాట. పల్లెటూరులో ఉంటున్నాం కదా! ఎలా ఉంటది ఏంటి అని చెప్పి. సో, మీరు పల్లెటూరులో ఉన్న, సిటీల్లో ఉన్న మీ బిజినెస్ అనేది మీరు చేసుకోవచ్చండి చక్కగా. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు నేను తెప్పించాననమాట. చాలా మందికి ఉన్న భయం కూడా పోగొట్టొచ్చు మనం అని చెప్పి. సో, మళ్ళీ మనము ఒక 4 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతామండి. సో, వీటిలో ఏమన్నా మనకేమన్నా ఉంటే మళ్ళీ నేను ఇవి హైదరాబాద్ పట్టుకొని వెళ్తాననమాట. ప్రెజెంట్ ఇక్కడ ఈ 4 డేస్ ఉన్నానని చెప్పి సరదాగా తెప్పించాను అట్లాగా. ఇక్కడి నుంచి కూడా బిజినెస్ చేద్దామనే ఉద్దేశంతో. సో, ఇక్కడ నేను మీకు శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే మీకు అసలుకి చాలా తక్కువ అండి. మంచి డిజైనర్ పీస్, సిరోస్కి స్టోన్స్ ఉంటాయి. చీర మొత్తం సిరోస్కి స్టోన్స్ ఉంటాయండి. మీకు బ్లౌజ్ కూడా ఎలా ఉందో షేర్ చేస్తాను. ముందు కలర్ షేర్ చేస్తున్నాను చూడండి. ఎక్కడ మీకు ప్రింట్ లేదండి. ఇది మొత్తం కూడా వర్క్ అన్నమాట. సో, బ్లౌజ్ ఇక్కడ ఈవిడ ఫోటోలో వేసుకుంది చూసారా? సేమ్ అట్లానే జరీ లైన్స్ వస్తాయండి. మీకు సేమ్ saree రంగు ఏది ఉంటే అదే వస్తుంది బ్లౌజ్ అయితే. బాగుంటది. చూసారు కదా ఎలా ఉందో, బాగుంది కదా. మంచిగా 630 కట్టుంటదండి మీకు saree బ్లౌజ్ కలిపి. సూపర్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. వీవింగ్ అనమాట. మీకు సైడ్ నుండి చూసారా అనేది మొత్తం వీవింగ్ అండి. మీకు ఎక్కడ ప్రింట్ లేదనమాట. ఈ saree ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ మీకు 650 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందండి. సో ఈ శారీలో మనకి మొత్తం ఈ డిజైన్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రామా బ్లూ ఉంది, నార్మల్ బ్లూ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఉంది, నెక్స్ట్ పర్పుల్ ఉంది, సో గ్రీన్ ఉంది. సో ఇలాగా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా షేర్ చేశాను కదా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీదే 9121238445 నెంబర్ ఉంది కదండి, నెంబర్కి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి, కొనుక్కోండి. జస్ట్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ. ఇంకెక్కడన్నా అయితే I mean Bengaluru, Chennai వీళ్ళు ఎవరన్నా అయితే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ 120, 130 అలా తీసుకుంటున్నారు కానీ బట్ మేమైతే 100 ఛార్జ్ చేస్తున్నామండి.
ఏపీ, తెలంగాణ అయితే ఫ్రీ. రిమైనింగ్ బెంగళూరు, చెన్నై వీటికి మాత్రం 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. సో ఎందుకంటే డిటీడీసీలో పంపిస్తున్నాం కాబట్టి మనకేంది అంటే బాగా ఎక్కువ ఛార్జ్ ఎక్కువ పడుతుంది అనమాట. సో ఎందుకంటే ప్రైవేట్ సర్వీస్ కాబట్టి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మీకు మొత్తం కలర్స్ అన్నీ షేర్ చేశాను కదా, ఒకసారి చూడండి. డిజైనర్ saree అండి, ఫుల్ మీకు డిజైనర్ saree అనమాట. సో ఇది వచ్చేసి కలంకారీ saree. ఇది కూడా నేను మీతో షేర్ చేస్తాను. మొత్తం అంతా ఏనుగులు ఉంటాయండి. పళ్ళు మాత్రం చాలా బాగుంటుంది. కింద లేస్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ లేస్ వర్క్ వస్తుంది. సో బిఫోర్ ఈ కలంకారీ, ఈ బ్లాక్ అండ్ వైట్ శారీస్ వచ్చేసి మనము 950, 1150, 1199 ఇలా అమ్మామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ప్రైస్ అనేది చాలా చాలా తగ్గించి అమ్ముతున్నాము. ఒకసారి ఈ saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది మీకు. సో దీనికి బ్లౌజ్ కానీ saree కానీ పళ్ళు కానీ సూపర్ ఉంటుందండి. మీకు మంచి అఫీషియల్గా ఉంటుంది అనమాట. సరదాగా ఎక్కడికైనా కట్టుకొని వెళ్ళడానికి సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను ఓపెన్ చేసి కిందనంతా జకార్డ్ బోర్డర్ వచ్చేసింది చూసారు కదా. సో ఇదిగోండి, నేను చెప్పాను కదా మంగళగిరి సిల్క్ అని చెప్పి. సో ఇది ఈ కలంకారీ saree మంగళగిరి సిల్క్. కింద ఇంతకుముందు చూపించాను కదా, అది వచ్చేసి జార్జెట్ అండి. సో ఇది ఈ కలంకారీ saree మంగళగిరి సిల్క్లో వచ్చింది మనకి. ఒకసారి నేను ఓపెన్ చేస్తాను చూడండి. చాలా బాగుంటుందండి saree అయితే సూపర్. నాకు అసలు ఓపెన్ చేసి ఎంత బాగా అనిపించింది అంటే, అందులో బ్లాక్ అండ్ వైట్ కదండి, అందరి ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. నేను ఒక పక్క చీరలు ఇవన్నీ తీస్తున్నాను. ఒరే తిరగొద్దురా తిరగొద్దురా అని చెప్తే నాకు పువ్వు తీసుకొచ్చిస్తుంది చూడండి. <laughs> నువ్వు పక్కకెళ్ళవే బాబు అని చెప్పి దాన్ని చెప్తున్నాను, నాకు పువ్వు తీసుకొచ్చిస్తుంది. మా పువ్వు తీసుకోమ్మా పెట్టుకోమ్మా నువ్వు అని చెప్పి తీసుకొచ్చిస్తుంది అనమాట. సో ఇది saree మనకి ఓవరాల్గా ఎలిఫెంట్స్ ఉంటాయండి. చాలా బాగుంటుందండి. మంచి కలంకారీ ప్యాటర్న్. పళ్ళు వచ్చేసి చూడండి ఎలా ఉందో. పళ్ళు కూడా మీకు మొత్తం అంతా ఫ్లవర్స్ వచ్చున్నాయి, జంగిల్ థీమ్ ఉంది, మంచిగా చాలా బాగుందండి పళ్ళు కూడాను. పళ్ళు చూసే తీసుకోవచ్చు. అందులో ఇది బ్లాక్ అండ్ వైట్, అసలుకి క్లాత్ అయితే మెత్తగా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్. మీకు తిరగదిప్పు ఉంది, నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి ఇలాగా. సో 750 అండి saree ప్రైస్ 750. ఈ విధంగా లేస్ వస్తుందండి హ్యాండ్స్కి అయితే మీకు బ్లౌజ్. మీకు ఎందుకంటే saree మొత్తం ఫుల్ డిజైనర్ ఉంది కదా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తే మంచిగా కనిపిస్తుంది. సో ఫస్ట్ చూపించిన డిజైనర్ saree కలర్స్ ఉన్నాయి 650, ఇది వచ్చేసి 750. క్లాత్లు మాత్రం మీరు ఆలోచించాల్సిన పని లేదు, చాలా బాగున్నాయండి. ప్రైస్ అయితే డెడ్ చీప్ అనమాట. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. సో మీకు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఏంటి అంటే ఇక్కడ నుంచి నేను పంపిస్తున్నాను కాబట్టి సో ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాం. All over India free shipping అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి ఫాస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.